హాయ్, నేను మీ నాదెండ్ల. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే వంట పచ్చిమిరపకాయ బజ్జీలు. దాంతో కట్టిమిర్చి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన మసాలాలు ఎలా వేపుకోవాలో, ఎలా చేసి పెట్టుకోవాలో చూపిస్తాను. అది నిలువ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బజ్జీలు కానీ, ఆలు బజ్జీ కానీ, వంకాయ బజ్జీ కానీ, వడ కానీ, ఎగ్గు బజ్జీ కానీ, దేంట్లోకైనా సరే పైన చల్లుకునేసి నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా కడాయి పెట్టుకున్నానండి. అందులో ఒక చిప్ప ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. లైట్గా చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు వేపుకోండి. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. చాలండి, ఒక్క నిమిషం అలా వేడైతే చాలు. ఇప్పుడు ఇది మిక్సీలోకి తీసుకుందాం. ఆరిన తర్వాత మిక్సీ వేసుకుందాం. ఓకేనండి, నైస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఒక్కలొక్కలు ఉంటే చాలు. కొబ్బరి మిక్స్ చేసుకున్నాం కదా, అదే మిక్సీలో కొన్ని పుట్టాలు వేసుకోండి. కొంచెం శనగపిండి, కొంచెం మాత్రమే. కారం ముప్పావు స్పూను, సాల్ట్ ఒక అర స్పూను. ఇది కూడా మిక్స్ చేసుకుందాం. ఓకే, మిరపకాయ బజ్జీకి కావాల్సింది మిరపకాయ తీసుకున్నానండి. పొడుగ్గా కోసుకోవాల్సిన అవసరం లేదు. ఈ చివరిలో కొంచెం ఇరుసుకోండి. ఇరవకపోతే నూనెలో ఈ బజ్జీ వేసిన తర్వాత మనకి పేలిపోద్ది. అందుకని ఇలా లాస్ట్లో కొంచెం తీసుకోండి. బజ్జీలు వేసుకున్న తర్వాత దానికి కావాల్సిన ఐటమ్స్ పుదీనా, ఉల్లిపాయ, నిమ్మకాయ, కొత్తిమీర. ఈ విధంగా నైస్గా కట్ చేసుకోండి. పుదీనా కాడలతో సహా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్స్ చేసి పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు కట్ చేసి పెట్టుకోండి. కొంచెం ఫ్లేవర్ దానికి ఉల్లిపాయలకు వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకోండి ఇందులో.
హాఫ్ కిలో శనగపిండి తీసుకున్నానండి. కొంచెం సోడా, ఒక స్పూను సాల్ట్. చెయ్యి ఇలా పెట్టండి, బాగా ఉండలేకుండా వస్తుంది. ఫస్ట్ ఇలా టైట్గా కలుపుకోండి. మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇలా టైట్గా కలుపుకోండి, కొంచెం నీళ్ళు వేసుకోండి. పిండి కరెక్ట్గా కలుపుకోవాలండి, లేకపోతే కొంచెం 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 కారుతుంది పిండిలోకి. చూసారా, ఈ రేంజ్ ఈ రేంజ్ చాలు. నూనె వేసుకుందాం. సిమ్ములో పెట్టుకుందామండి. డైరెక్ట్గా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలనుకుంటే సైడు ఇలాగనండి. చూసారా, ఈ రేంజ్లో కలుపుకుంటే ఒక్క డ్రాప్ కూడా మీకు పక్కన పడదు.
రైస్ ఉంది.
చిన్న మంట మీద, మిడిల్ మంట మీద ఇలా కాల్చుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. మంట ఎక్కువ పెట్టేసి వేసి వేయగానే నలుపు వచ్చేసి అలా చేయకండి. బజ్జీ కాలిందా లేదా అని తెలియాలంటే ఎలాగా, ఈ సైడ్ నురుగు వస్తుంది చూసారా, లావు బుగ్గ వస్తుంది, అది చిన్నదైపోద్ది. అప్పుడు కాలినట్టు లెక్క మనకి. వేడి వేడిగా ఉన్నాయండి.
చూసారు కదండి, ఇలా కట్ చేసి పెట్టుకున్న బజ్జీల్ని ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఈ రేంజ్ వరకు వేపుకోండి, మరీ నల్లగా వేపుకోమాకండి, కారం చచ్చిపోతే రుచి ఉండదు, పసి ఉండదు. కొబ్బరి పొడి, జీలకర్ర ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకోండి. ఎన్ని రోజులైనా ఉంటుందని చెప్పాను కదా. ఓకేనా? అద్భుతంగా ఉంటుంది. ఇలా చేసుకొని తిని చూడండి. ఒక్కసారి తిన్న తర్వాత నాకు లైక్ చేయండి.
Nadella Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.